కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం చేసిన తాజా వ్యాఖ్యలు తమిళనాడులో పెద్ద చర్చకు దారితీశాయి. శివగంగాలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ చెన్నై మినహా రాష్ట్రంలోని ఇతర నగరాల్లో మెట్రో రైలు సర్వీసులు అవసరం నాకు కనిపించడం లేదు అని ఆయన స్పష్టం చేశారు. ఇండోర్, ఆగ్రా వంటి నగరాల్లో మెట్రో రైలు భారీ నష్టాల్లో నడుస్తున్న ఉదాహరణలకు ప్రస్తావిస్తూ తమిళనాడులో కూడా అలాంటి పరిస్థితులు రావద్దని అభిప్రాయపడ్డారు. మెట్రో నిర్మాణం భారమైన పెట్టుబడి, నిర్వహణ ఖర్చులు ఉండే ప్రాజెక్ట్ కాబట్టి ప్రభుత్వం చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. మరోవైపు ప్రధాని మోడీ కూడా ఎద్దేవా చేసిన కార్తీ వచ్చే 5 నెలల అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా మోడీ దక్షిణాది వంటకాలు, దక్షిణాది దుస్తులు, తమిళ సంస్కృతిని ఎక్కువగా ప్రస్తావిస్తారని వ్యాఖ్యానించారు. కార్తీ చేసిన ఈ వ్యాఖ్యలపై సామాజిక వర్గాల నుంచి తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.